Bigg Boss season seven ఒక వారం పూర్తి చేసుకున్న తర్వాత రెండో వారంలో అడుగుపెట్టి మళ్ళీ రెండో వారం నామినేషన్ ప్రక్రియ కూడా ఎంతో జోరుగా సాగుతున్నాయి. అయితే రెండో వారం నామినేషన్ ప్రక్రియలో కుటుంబ సభ్యులందరూ నా కలిసి పల్లవి ప్రశాంత్ను నామినేషన్ చేసుకుంటూ వచ్చారు. ఇక అమర్దీప్ అయితే చెప్పనక్కర్లేదు, కోపంతో ఊగిపోయాడు. అస్తమాన రైతు బిడ్డ రైతు బిడ్డ అని సింపతి సంపాదించుకుంటున్నావు, ఏంటి నీ రైతు బిడ్డ అంటూ దాంతో నువ్వు సింపతి సంపాదించుకుంటూ గేమ్ ఆడుతున్నావు అంటూ రెచ్చిపోతూ వచ్చాడు. ఇంకా బిగ్ బాస్ హౌస్లో ఉన్న మొత్తం అందరూ కూడా కొమ్మగూడిగా తనను నామినేషన్ చేస్తూ వస్తూ విషయాన్ని తను తట్టుకోలేకపోయాడు ఇంకా ప్రశాంత్. వాళ్ళే కాకుండా ఇంకా ఆడవాళ్ళు కూడా శుభశ్రీ, రతిక, శోభా శెట్టి కూడా ఇంకా ప్రశాంత్ నామినేషన్ చేస్తూ వచ్చారు. అయితే రతిక ఎంతో క్లోజ్గా ఉంటూ తన అవస అవకాశాన్ని వాడుకుంటూ వచ్చిన రతిక కూడా లాస్ట్ కుక్క అనేసి అన్నది. ఆ మాటకి ఎన్ని మాటలన్నా రతిక తనకు తిరిగి సమాధానం చెప్పుకుంటా తన మాటలు అన్ని మాటలు కన్నీళ్ళు తెచ్చుకుంటూ వచ్చాడు ఇక ప్రశాంత్. అయితే ఈ విషయం చూసిన అభిమానులందరూ కూడా ఇలా చేయడం ఏం పద్ధతి కాదు, ఒక రైతు బిడ్డ ఉండి తనని ఇలాగా మీరు నామినేషన్ చేస్తూ మీరు అందరూ కలిసి తనని ఒక్కరిని చేశారు అంటూ అభిమానులు ఫైర్ అవుతూ వస్తున్నారు.